ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాసంతికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఈ మృగాలను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఈ రోజు వాసంతి, రేపు మనము. దయచేసి వాసంతి ఖచ్చితంగా న్యాయం జరిగించాలి. పన్నెండు రోజులు పన్నెండు రోజులైతుంది వాసంతి కనబడక. ఇన్ని రోజులు ప్రభుత్వం నిద్రిస్తుందా, మేల్కుందా? దానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను.
ముఖ్యంగా మనం ఈరోజు తెలియజేసిన నిరసన కార్యక్రమం, ఓ వాసంతి ఎనిమిది సంవత్సరాల బాలిక, ఆ బాలికపై అత్యాచారం చేసిన వాళ్ళు పదమూడు పద్నాలుగు సంవత్సరాల మైనర్ బాలుడే అనేది వాస్తవంగా పది రోజులుగా మన దగ్గర నడుస్తుంది. ఒక ఈవెంట్ నడిచినట్టు నడుస్తుంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్లో చాలా పరిణతి, స్కిల్ ఉన్న వాళ్ళు, స్కిల్ నైపుణ్యం ఉండే వాళ్ళు, వాళ్ళు ఎంత వెతికినా ఆ నదిలో లేదా ఆ కాలువలో, ముచ్చుమర్రి లిఫ్ట్లో ఉండే కాలువలో శవం కానీ ఆ అమ్మాయి బాడీ కానీ దొరకలేదు. ఇంకోసారి నిందితులు ఏం చెప్తున్నారు అంటే అటుపక్క పోయి అటుపక్క భూమిలో పాతి పెట్టినామనేది కూడా చెప్తున్నారు. మరి అక్కడ వెతికి చూశారు, ఇప్పటి వరకు శవం దొరకలేదు. వాస్తవంగా ఇప్పుడు ఎవరిని బాధ్యుని చేయాలా? నిజంగా బాధ్యులు ప్రభుత్వమేనా లేదా నిందితుల, నిందిత కుటుంబమా అనేది మనం అందరం కూడా విచారించుకోవాలా. నేను మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యదర్శి, నా పేరు దేవేంద్ర బాబు. మాకుండే అవగాహన మేము చెప్పేది ఏంటంటే, మొత్తం వ్యవస్థే ఇక్కడ నిందితులైంది. వ్యవస్థ ఒక నిందితుడిగా నిలబడింది. ఎందుకంటే వ్యవస్థ వైఫల్యమనే మనం అందరం కూడా భావించాల్సిన అవసరం ఉంది. ఈ వ్యవస్థకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వం కానీ, ప్రభుత్వ యంత్రాంగంలో భాగమైనటువంటి పోలీసు వ్యవస్థ కానీ, ఆ వ్యవస్థలు వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి వాళ్ళు వెంటనే బాధ్యత వహించాలా, బాధ్యత తీసుకుని ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఇవాళ ఎమ్మిగనూరులోని ప్రజా సంఘాలు మరియు విద్యార్థి విద్యార్థి సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు అందరం కూడా మేము ముక్తకంఠంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం ఏం చేసింది అంటే కేవలం పది లక్షలు బాధిత కుటుంబానికి ఇవాళ నష్టపరిహారంగా ఇస్తూ, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి ఐదు ఐదు లక్షల నష్టపరిహారం ఇస్తూ ప్రకటించేసింది. అయిపోయింది అనుకుంటే కుదరదు. ఆ అమ్మాయికి లేదా ఆ కుటుంబానికి పూర్తిగా న్యాయం చేసేంత వరకు కూడా మనలాంటి సంఘాల విద్యార్థులందరం కూడా వెన వెనక వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక చిన్న అంశం మనం చెప్పుకోవాలి.
హోంమంత్రి గారే మాట్లాడారు, చాలా చక్కగా ఆమె వివరించింది కూడా. ఒక జర్నలిస్టు అయిన వ్యక్తి ఆడ నేరం నేర ప్రవృత్తి గురించి మాట్లాడాల్సిన క్వశ్చన్లే మాట్లాడాలి. కానీ ఆయన ఏం చేశాడంటే కులం, మతం గురించి మాట్లాడాడు. ఆమె చాలా చక్కగా సమాధానం ఇచ్చింది. మతం కాదు నేరం, ఆ నేరస్తునికి మతం కానీ కులం కానీ ఉండదు. నేర ప్రవృత్తి అనేది నివారించాలా. నేర ప్రవృత్తిని నివారించడానికే చట్టాలు, ప్రభుత్వాలు, వ్యవస్థలు ఉన్నాయి. కాబట్టి ఆ వ్యవస్థల బలోపేతానికి మనం అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
వాసంతి అనే అమ్మాయి ఇప్పటి వరకు అయినా మనకి మృతదేహము కానీ లేకుంటే బతికి ఉందనేటువంటి సమాచారం కూడా ఎవరికి తెలియదు. దీంతో ఆ పాప తల్లిదండ్రులతో పాటు ఈరోజు ప్రజలు చాలా మరి బాధపడేటువంటి సందర్భము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా పోలీసు వ్యవస్థ వెంటనే స్పందించి మరి ఆ యొక్క నిందితుడికి శిక్ష పడే విధంగా చేస్తూ, అదేవిధంగా వాసంతి మృతదేహాన్ని తెలికి వెలికితీసి తల్లిదండ్రులకు అప్పచెప్పాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థపై ఉందని చెప్పి, ప్రభుత్వంపై ఉందని చెప్పేసి మేము ఏపీయూడబ్ల్యూజేగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ.
మన పాపే అని మనం ఫీల్ అయినప్పుడు మనం పోరాటంలోకి ప్రశ్నించడానికి ముందుకు వస్తాం. అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాల నాయకులు కూడా ఈరోజు విద్యార్థులు ఏం జరిగినా కూడా మన ఊర్లో విద్యార్థి సంఘాలు ప్రత్యక్షమవుతాయి, అక్కడ ప్రశ్నిస్తాయి. ఇక్కడ ఇదే ఊర్లోనే విద్యార్థి యువజన సంఘాలు కాలేజీలు హాస్టల్ కోసం పోరాటాలు చేశాయి. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన ఊర్లో పోరాట పటిమ కలిగిన ఎమ్మిగనూరు, అది ఢిల్లీలో జరిగిన, ఆర్మీలో జరిగిన, బార్డర్లో జరిగిన స్పందించే ఏదైనా ఊరుందంటే అది మన ఎమ్మిగనూరే, అది మన గర్వకారణం. ఇక విషయానికి వస్తే నేను మొట్టమొదటిగా ఇక్కడున్న ప్రజా సంఘాల పెద్దలకి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఒక్కటే ప్రశ్నిస్తున్నా, ఈ రోజు నుంచి మీ పిల్లలు కానీ, మీ బంధువుల పిల్లలు కానీ, లేకుంటే మీ పక్కనింటి పిల్లలు కానీ ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి. వాళ్ళు సెల్ ఫోన్లు తీసుకుంటున్నారు, ఆ సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారో మన పిల్లలతోనే మనం ప్రారంభిద్దాం. మన పిల్లలు సెల్లును మంచికి వాడుతున్నారా, చెడుకు వాడుతున్నారా? ఈరోజు సెల్ ఫోన్ అనేది మంచి ఉంది, చెడు ఉంది. మంచిని పావుల పర్సెంట్ ఉంటే ముప్పావుల పర్సెంట్ చెడుకి యూజ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఉన్నారు, మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీ చెల్లెలు సెల్లు చూస్తే ఏం చూస్తుంది అబ్జర్వ్ చేయండి. ఇంకోరు మీ ఫ్రెండ్ చూస్తుంటే ఇది తప్పని చెప్పండి. ఈరోజు ఈ మార్పు ఇక్కడున్న పెద్దల సాక్షిగా, మీ సాక్షిగా మార్పు మొదలవ్వాలి. ఎందుకు ఈ మాట నేను అంటూ ఉంటా అంటే, సెల్ ఫోన్ల ద్వారా మైనర్ బాలులకి, బాలికలకి, బాలులకి ఏం తెలుస్తుందండి సెక్స్ అంటే? తెలుస్తుంది వాళ్ళకి? ఎక్కడి నుంచి తల్లిదండ్రులు నేర్పిస్తున్నారా, బంధువులు నేర్పిస్తున్నారా, పక్కింటో నేర్పిస్తున్నారా, ఎవరు నేర్పిస్తున్నారు? మనమే సెల్ ఫోన్లు చూసి ఈరోజు మనం నష్టపోతున్నాం. ఇది మంచి అని పక్కనోళ్ళు చెప్పక నష్టపోతున్నాం. దయచేసి ఇక్కడున్న పెద్దలకి, ఇక్కడున్న అందరికి కూడా విజ్ఞప్తి, మన సెల్ ఫోన్ల ద్వారా ఏం నేర్చుకుంటున్నాం అనేది ఈ రోజు నుంచే మన కుటుంబం నుంచే మనం ప్రారంభిద్దాం. ఇప్పుడే చెప్పారు అంత పెద్దలు కూడా, ఇలాంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. కన్న తల్లిదండ్రులు చివరి చూపు కూడా నోచుకోలేని ప్రజాస్వామ్యం ఇలాంటి ప్రాంతంలో మనం, ఇలాంటి ప్రజల్లో మనం బతుకుతున్నామా? ఆ పాప మన ఇంట్లో అయితే ఆ బాధ మనకెలా ఉంటది? ఆ పాప మన ఊరైతే ఆ బాధ మన ఎలా ఉంటది? కాబట్టి మిత్రులారా, విద్యార్థులారా, పెద్దలారా గమనించండి. మనం మంచి సమాజాన్ని కోరుకుందాం. రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఈ ఉద్యమాల నుంచే మనం మార్పు తీసుకొని వచ్చి ఎవరైతే ఆ మానవ మృగాలు ఉన్నారో ఆ పిల్లల్ని కూడా కఠినంగా శిక్షించి రేపొద్దున ఇంకొకటి తప్పు చేయాలంటే ప్రభుత్వాలు, పోలీసులు తాట తీస్తారు, కోర్టులు ఉరిశిక్షలు.
ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, విద్యార్థి యువజన నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. నేను మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, మహాకూటమి ప్రభుత్వం ఏర్పడి నెలన్నర అయినప్పటికీ ఇలాంటి అగత్యాలు ఈ రాష్ట్రంలో ఐదారు జరిగాయి. మొన్నటికి మనం మనం చూసాం, బాపట్లలో సాయంత్రం పూట ఓ మహిళామణి బహిర్భూమికి వెళితే ముగ్గురు మానవ మృగాలు ఆమె జీవితాన్ని చిందించాయి. అదేవిధంగా అనకాపల్లిలో దర్శిని అనే నైన్త్ క్లాస్ అమ్మాయిని ప్రేమ పేరుతో యువకుడు కత్తితో దారుణంగా చంపడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం వాసంతి నంద్యాల జరిగినటువంటి సంఘటన. ఈ ఘటనలో పోలీసులు ఫెయిల్యూర్ అయిన చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పది రోజులైన తర్వాత కూడా శవం దొరకలేదు. నిన్నటి రోజున ముందు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇలాంటి అజ్ఞాతాలు పాల్పడ్డారో వాళ్ళందరికీ కఠిన శిక్షించాలి. మనం ఒకటి చూస్తున్నాం, కేంద్రంలో నిర్భయ చట్టం ఉంది, రాష్ట్రంలో దిశ ఉంది, మహిళా చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు కేవలము ఆ మానవ మృగాలకు అలంకరణ ప్రాయంగా అలంకార ప్రాయంగా ఉన్నాయి తప్ప వాళ్ళకి ఎలాంటి కఠిన శిక్షలు విధించడంలో ముందు లేదు. మన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పక్క రాష్ట్రాలను చూసి ఏడుస్తూ ఉంది, ఆ ఆ దేశం ఇలా డెవలప్ అయింది, ఈ దేశం ఇలా డెవలప్ అయిందని. ఆ దేశాలలో మహిళలపై అగత్యాలు జరిగితే ఏ విధంగా శిక్షిస్తారో ఆ విధంగా ఈ భారతదేశంలో శిక్షిస్తే ఆ యొక్క మానవ మృగం వెన్నులో వణుకు పుట్టాలి. అప్పుడు మాత్రమే ఇలాంటి చర్యలు జరగకుండా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు మనం అందరం ముక్తకంఠంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే చట్టాలు తీసుకొచ్చారో ఆ చట్టాలను కఠినం చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వంతో పాటు మనము మన పిల్లలు కూడా మారవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
కోట్ల జనాభా, మరి తరచూ ఇటువంటి సంఘటనలు గతంలో కూడా మరి ఉత్తర భారతంలో ఇప్పటి వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో మరి మన దక్షిణ భారతానికి కూడా మరి వ్యాపించింది. మొన్ననే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటువంటి జరిగింది. అందుకు ప్రధాన అక్కడ ఉద్యమ ఫలితంగానే మరి అక్కడ కొంతవరకు వారిని ఉరి తీయడం జరిగింది. అదేవిధంగా మనం కూడా ఇటువంటి సంఘటన ముందు పునరావృతం కాకుండా ఈ సంఘటన జరిగినటువంటి బాధ్య బాధ్యులైనటువంటి అధికారులు కానీ అటువంటి మరి ప్రజాప్రతినిధులైనా ఎవరైనా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించి వాళ్ళు ఈ రోజు వైఫల్యం చెందినట్లు కాబట్టి అటువంటి అధికారులు, ఆ జిల్లా అధికారులు ఎస్పీ నుంచి డిఎస్పీ, ఎస్ఐల వరకు వాళ్ళు సస్పెండ్ చేయాలి. ఇటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ఈ రకంగా ఈ రోజు వరకు కూడా ఆ ఆచూకీ దొరకలేదు, అదేవిధంగా ఉరికి దొరకలేదు, శవం కూడా దొరకలేదు. మన దురదృష్టకరం. మరి ఇటువంటి భవిష్యత్తు దొరకకుండా కఠినమైన శిక్షలు నిందితులకు వేయాలి. మరి ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు కూడా దీని మీద శ్రద్ధ వహించాలి. ప్రతి ఒక్కరూ ఇప్పుడున్నటువంటి మన భారతదేశంలో ప్రతి ఒక్క రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మానవతాన్ని బ్రతికించే విదేశగా దిశగా మనం అడుగులు వేయాలి. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మార్పు రావాలి. విద్యా వ్యవస్థలో మార్పు వచ్చే వచ్చే తప్ప అదేవిధంగా ఈ రోజు మరి ఈ రోజు ప్రతి ఒక్క సెల్లులో కూడా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఇటువంటి సంఘటనలు రావడం వల్లే ఇటువంటి జరుగుతాయి. కాబట్టి ఇటువంటి కూడా సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఈ రోజు సెల్లో వచ్చినటువంటి అవుట్ని కూడా నిరోధించే అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మన భారతదేశంలో మనము స్త్రీ స్త్రీలను మహిళలు గౌరవిస్తాము, పూజిస్తాము. కాబట్టి అటువంటి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా కఠిన నిర్ణయాలు అవసరం. కాబట్టి ఈ అవకాశం
బాడీ కూడా ట్రేస్ అవుట్ కాలేదు. మరి బాడీ ఉందా లేదా అనేది కూడా తెలియదు. కాబట్టి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవాలా, వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగం కూడా వాళ్ళ ఇంటికి ఇవ్వాలా. ఎంత తొందరగా బాడీని ట్రేస్ అవుట్ చేస్తే అంతగా తొందరగా చేస్తే చాలా మంచిది. లేదంటే ఈ ఉద్యమం ఎక్కడి దాకా వెళ్ళిపోతుంది. కాబట్టి అధికారులు వెంటనే చర్య తీసుకొని వెంటనే బాడీని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు ఒప్పేసిందిగా కోరుతున్నాం.
ఉత్తరప్రదేశ్గా మన రాష్ట్రం మారిపోతుంది. కాబట్టి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సోదరులు చెప్పినట్లు ఐదారు ఈ యొక్క బాలికలు, మహిళలు బలైపోయారు. మరి ఏమి నిద్రపోతున్నారా ఈ యొక్క ప్రభుత్వాలు? కఠినమైన క్యాబినెట్ లో తీసుకోలేరా? మీకు ధైర్యం లేదా? ఆడపిల్లలు చంపితే, ఆడపిల్లలు మానభంగం చేస్తే మీకు ధైర్యం లేదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా అడుగుతున్నాం. కాబట్టి తక్షణమే క్యాబినెట్ వేసి కఠినమైన చట్ట చట్టాలు తేవాలా. మహిళల పైన, బాలికల పైన ఈరోజు గల్లంతై ఈరోజు చనిపోతుంటే దిక్కులేక ఐదు లక్షలు పది లక్షలు ముష్టి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. తక్షణమే క్యాబినెట్ వేయాలి. ఈరోజు రాష్ట్రంలో కానీ కేంద్రం కానీ హోంమంత్రి రాజీనామా చేయాలి. ఏమైతే ఆడబిడ్డగా చెప్పావో తిరిగి పొద్దున మీ ముఖాలను మీదే లాస్ట్ జీవితం అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు, హోంమంత్రి చెప్పారు. ఎక్కడ ఆచరణలు ఎక్కడ కనబడదు. మరి ఈరోజు ధన్యవాదాలు చెప్పాలా. Girls high school first inter, second inter ఉన్నటువంటి చదువు విడిచిపెట్టి రోడ్ల పక్కన వచ్చి వాసంతికి మద్దతు తెలిపినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజా సంఘాల వాళ్ళకు విలేకరులు.